సోషల్ మీడియా పుణ్యమాని ఈ మధ్య కాలంలో వేణుస్వామి పాపులారిటీని సంపాదించుకున్నారు. ఆయన చెబుతున్న జాతకాలు ఎంతవరకు నిజమో కానీ చేసిన వ్యాఖ్యలు మాత్రం అంతకంతకు వైరల్ అవుతున్నాయి. గతంలో కొందరు సినీ సెలబ్రిటీల గురించి వేణుస్వామి చెప్పినటువంటి వ్యాఖ్యలు నిజం కావడంతో ప్రస్తుత కాలంలో ఆయనను నమ్మేవారి సంఖ్య ఎక్కువైంది. సమంత, నాగచైతన్య, రకుల్ ప్రీత్ సింగ్, రష్మిక వంటి సెలబ్రిటీల జాతకాల గురించి వేణుస్వామి చెప్పిన వ్యాఖ్యలు నిజమయ్యాయి. అయితే తాజాగా మరో జంట గురించి వేణుస్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. అవి ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సమంత, నాగచైతన్యలాగే టాలీవుడ్లోని మరో జంట త్వరలోనే విడాకులు తీసుకుంటారని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. మామూలుగా అయితే ఆయన చెప్పేది సెలబ్రిటీలు పెద్దగా పట్టించుకోరు. అప్పుడప్పుడు తను చెప్పినవి నిజం కావడంతో ఆయనపై నమ్మకం కనబరుస్తున్నారు. ఈ మధ్య నిహారిక రెండో పెళ్లి గురించి కూడా కామెంట్లు చేసి వార్తల్లో నిలిచారు. ఇక ఇప్పుడు మరో స్టార్ జంట సమంత, చైతన్యలాగే విడిపోబోతున్నారని బాంబు పేల్చాడు. ఆది పిన్ని శెట్టి, Nikki galrani కూడా విడిపోతారంటూ చెప్పుకొచ్చారు. వీరి జాతకం క్షుణ్ణంగా పరిశీలిస్తే వీరిద్దరు కలిసి ఉండడం అసాధారణమని, 80% విడాకులకు అవకాశం ఉందన్నాడు. ప్రస్తుతం వేణుస్వామి చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇటీవలే ఆది పినిశెట్టి, Nikki galrani ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతానికి ఈ ఇద్దరు సంతోషంగా జీవిస్తున్నారు. ఇప్పుడు వేణుస్వామి కామెంట్లతో వారి జీవితం ఎలా మారుతుందో చూడాలి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.